ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా భారీ సంఖ్యలో ఐపీఎస్ని రాష్ట్ర ప్రభుత్వం బదిలీ చేసింది. అయితే ఒక ఎస్పీ బదిలీ మాత్రం ఇప్పుడు చర్చనీయాంశం అవుతోంది. అదే కాకినాడ ఎస్పీగా నియమితులైన గరికపాటి బిందు మాధవ్ విషయంలో. ఈ బిందు మాధవ్ పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో అనేక ఆరోపణలు చేసింది. ఎన్నికల సమయంలో పల్నాడు ఎస్పీగా పనిచేసిన బిందు మాధవ్ తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా పనిచేశారు, ఆయన అక్కడ జరిగిన హింసాత్మక ఘటనల్ని కంట్రోల్ చేయలేకపోయారు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపించింది. ఆ సమయంలో ఈయన పైన ఎన్నికల కమిషన్ సస్పెన్షన్ వేటు కూడా వేసింది. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోనికి వచ్చిన వెంటనే ఆ సస్పెన్షన్ ఎత్తివేశారు, విధుల్లోనికి తీసుకున్నారు. ఇతను పచ్చ చొక్కా వేసుకొని మరీ డ్యూటీ చేశారు అంటే అప్పట్లో గవర్నర్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు వెళ్ళి ఫిర్యాదు కూడా చేశారు. ఈ బిందు మాధవ్ ఏకపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ తరఫున పనిచేశారని ఫిర్యాదు చేశారు. అయితే ఇప్పుడు ఆయన్ని కాకినాడ ఎస్పీగా పంపించారు. కాకినాడ అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం కూడా ఆ కాకినాడ జిల్లా పరిధిలోనే ఉంది. కాకినాడ ఎంపీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగు జనసేనకు సంబంధించిన వ్యక్తే ఎంపీగా ఉన్నారు. దీనికి తోడు ఉభయ గోదావరి జిల్లాల్లో మరి ముఖ్యంగా ఈ రెండు జిల్లాల మీద నారా లోకేష్కు అత్యంత సన్నిహితుడు, తెలుగుదేశం పార్టీ రాజ్యసభ ఎంపీగా ఉన్న సానా సతీష్ కంట్రోల్లో ఈ రెండు జిల్లాలు ఉన్నాయని చెప్తున్నారు. ఈవెన్ పవన్ కళ్యాణ్కి సంబంధించిన సొంత నియోజకవర్గం ఉన్న జిల్లా అయినప్పటికీ కూడా, గెలిచిన జిల్లా నియోజకవర్గం ఉన్న జిల్లా అయినప్పటికీ కూడా సానా సతీష్ ఆధ్వర్యంలోనే ఉద్యోగుల బదిలీలు, అటవీ శాఖలో కావచ్చు, మైనింగ్లో కావచ్చు, మొత్తం అంతా ఆ రెండు జిల్లాల్ని సతీష్ శాసిస్తున్నారని గతంలో వాళ్ళ పత్రికల్లోనే రాసుకున్నారు, అనుకూలమైన పత్రికల్లోనే. అలాంటి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీకి పూర్తి అనుకూలమని గతంలో విమర్శలు ఎదుర్కొని ఎన్నికల సమయంలో సస్పెండ్ అయిన ఈ బిందు మాధవ్ని ఏకంగా కాకినాడ ఎస్పీగా పంపించారు. ఇదంతా నారా లోకేష్ పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లాను కూడా తన కంట్రోల్లో పెట్టుకోవడానికి అనుకూలమైన పోలీస్ అధికారిని అక్కడికి పంపించారు అన్న ఒక చర్చ అయితే నడుస్తుంది. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే కొద్ది రోజుల క్రితం పవన్ కళ్యాణ్ బహిరంగంగానే ఒక మీటింగ్లో మాట్లాడారు. పిఠాపురంలో దొంగతనాలు పెరిగిపోతున్నాయి, ఈవ్ టీజింగ్ పెరిగిపోతుంది, గంజాయి బ్యాచ్లు ఎక్కువైపోయాయి, 100-200 కూడా దాడి చేసి లాక్కెళ్ళిపోతున్నారు. పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాతనే ఈ పిఠాపురం నియోజకవర్గంలో ఈ దరిద్రం పెరిగిందంటే బాగోదు, కాబట్టి పోలీసులు కంట్రోల్ చేయాలి అనడంతో పాటు పోలీస్ స్టేషన్లలో సెటిల్మెంట్లు జరుగుతున్నాయి, కంట్రోల్ చేయాలని చెప్పడంతో పాటు ఈ జిల్లా కలెక్టర్తో పాటు ఉన్నతాధికారులు ఇక్కడ నియమితులు అవ్వడం వెనుక నా ప్రమేయం లేదు అని డైరెక్ట్ ఆయన చెప్పారు. కావాలంటే కలెక్టర్ని అడగండి, ఎస్పీని అడగండి, ఏ నియామకం వెనుక నా ప్రమేయం లేదు అంటూ అసంతృప్తి కూడా ఇండైరెక్ట్గా వెళ్ళగక్కారు. అంటే నా ప్రమేయం లేకుండానే ఈ జిల్లాలో ఎస్పీలు, కలెక్టర్లు, ఉన్నతాధికారులందరినీ మరొకరు నియమిస్తున్నారు అన్నట్టుగా ఆ రోజు మాట్లాడారు. ఇప్పుడు డిప్యూటీ సీఎంగా నారా లోకేష్ను చేయడానికి వీలు లేదు అని పవన్ కళ్యాణ్ వైపు నుంచి, అంటే జనసేన వైపు నుంచి ప్రతిఘటన పూర్తి స్థాయిలో వస్తున్న నేపథ్యంలో కరెక్ట్గా ఇప్పుడు గరికపాటి బిందు మాధవ్ను కాకినాడ జిల్లాకు ఎస్పీగా పంపించడం ద్వారా అక్కడ పవన్ కళ్యాణ్ ఇంకా కంట్రోల్ చేయాలనుకుంటున్నారా? ఆ రెండు జిల్లాల్లో చెప్పాలంటే కాకినాడ జిల్లాలో కూడా మొత్తం తన హవాని నడవాలి అని లోకేష్ కావచ్చు, సానా సతీష్ కావచ్చు అలా భావించే ఈ నియామకం చేశారా? పవన్ కళ్యాణ్కి చెక్కు పెట్టే ప్లాన్లో భాగంగానే అక్కడ ఈ ఎస్పీని పంపించారా అన్న ఒక చర్చ కూడా నడుస్తుంది. అయితే మునుముందు ఎలాంటి పరిణామాలు ఉంటాయన్న దాన్ని బట్టి ఒక